అంటే పొట్ట రావడానికి న్యాచురల్ రెమెడీస్ అంటే కోర్స్ ఉన్నాయి, బోల్డన్ని న్యాచురల్ రెమెడీస్ ఉన్నాయి. కాకపోతే మనకు చేసే అంత ఓపిక, న్యాచురల్గా తగ్గించుకునేంత ఓపిక, సహనం రెండో అవసరం. వెయిట్ లాస్లో ఫస్ట్ కావాల్సింది అంటే మనం చాలా వెయిట్ లాస్ గురించి మాట్లాడుకుంటాం, because the major ప్రాబ్లమే అది. ఇప్పుడు ఒబిసిటీ ఒకప్పటితో కంపేర్ చేస్తే ఈ మధ్య చాలా ఎక్కువైపోయింది.
హ్మ్.
ఇప్పుడు మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ జనరల్గా ఒబిసిటీ అండ్ స్పెసిఫిక్గా పొట్ట భాగం గురించి మాట్లాడుకుంటే కనుక పొట్ట భాగంలో ఉండే బెల్లీ ఫ్యాట్ ఏదైతే ఉందో అది ఎక్కువగా మగవాళ్ళలో చూస్తాం మనం.
హ్మ్.
ఆడవాళ్ళ కంటే కూడా బెల్లీ ఫ్యాట్ మగవాళ్ళలోనే ఎక్కువగా ఉంటుంది అనమాట.
హుహు.
అయితే అఫ్కోర్స్ ఆడవాళ్ళకి కూడా ఉంటుంది, కాకపోతే వాళ్ళకి ఓవరాల్గా లా ఉంటుంది అనమాట. పొట్ట భాగం ఆడవాళ్ళకి ఏంటి, పొట్ట ఒకటే కాదు, మొత్తం లావుగా ఉంటారు.
మొత్తం పెరుగుతది.
మగవాళ్ళకి వచ్చేటప్పటికి ఒళ్ళంతా సన్నగా ఉంటారు, కాకపోతే పొట్ట ఒకటే లైక్ ఆల్మోస్ట్ లైక్ ప్రెగ్నెంట్ టైప్లో కనపడుతూ ఉంటారు ఒక్కొక్కసారి కదా.
ఆ! అవునవును.
చాలామందిని చూస్తూ ఉంటాం, పొట్ట చాలా హెవీ పొట్ట.
కామెడీ గూడా చేస్తూ ఉంటాం వాళ్ళని చూసి.
<laughs> ఓకే, సో అట్లా ఫస్ట్ ఏమవుద్దంటే మనకి ఆడవాళ్ళకి ఎట్లానైతే హార్మోన్స్ ఇంబ్యాలెన్సెస్ అవుతాయో సేమ్ థింగ్ మగవాళ్ళకి కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల వాళ్ళకి బెల్లీ ఫ్యాట్ పెరుగుతుంది.
అవునా? ఓకే.
అవును, వాళ్ళు ఎంత మామూలుగా ఫుడ్లో అన్ని జాగ్రత్తలు తీసుకున్నా చాలామందికి ఏంటంటే బెల్లీ ఫ్యాట్ వచ్చేస్తుంది. సో వాళ్ళకు కూడా అన్ని అంటే మనిషి అంటే శరీరం ఒకటే అనమాట, తత్వాలు హార్మోన్స్ ఇవన్నీ అందరికీ ఉంటాయి. సో ఎప్పుడైతే ఆ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మనకి బెల్లీ ఫ్యాట్ పెరుగుతుంది. సో ఎవరికైతే ఆల్రెడీ తెలుసు మనకి బెల్లీ ఫ్యాట్, అదేం హెరిడిటరీ అలా ఏం కాదు, ఎవరికైనా రావచ్చు. మీ ఇంట్లో అందరు సన్నగా ఉన్నా ఒక స్పెసిఫిక్ పర్సన్కి బెల్లీ ఫ్యాట్ వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఉన్నాయి. సో రావడానికి రీజన్స్ ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయితే, రెండు ఏంటంటే మన లైఫ్ స్టైల్, మనం ఏం తింటున్నాము, ఎట్లా అంటే ఎంత మన అంటే మూవ్మెంట్ ఎట్లా ఉంది, మనం దానికి తగ్గ ఎక్సర్సైజెస్ కానీ ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువగా చేస్తున్నామా లేదా.
హ్మ్.
ఎక్సర్సైజ్ చేయడానికి అందరికీ టైం దొరకదు కదా, ఆఫీసెస్ బిజీ ఇవన్నీ ఉంటాయి. బట్ స్టిల్ మనము తినే ఆహారం ఎంత చూజీగా ఉన్నాము అన్నది ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
చాలా మటుకు మగవాళ్ళకు వచ్చి
అంటే ఎస్పెషల్లీ ఇలా ఉన్నవారికేనా? లేకపోతే మామూలుగా కూడానా?
మామూలుగా కూడా మనం ఎంత చూజీగా ఉంటామో, ఫస్ట్ థింగ్ ఏంటంటే మన మగవాళ్ళలో బెల్లీ ఫ్యాట్ ఉంటే దాన్ని బియర్ ఫ్యాట్ అని కూడా అంటారన్నమాట. ఎక్కువగా ఆల్కహాల్ అట్లా తాగిన వాళ్ళకి ఫస్ట్ ఇంపాక్ట్ పొట్ట మీద చూపిస్తుంది వాళ్ళకి. సెకండ్ థింగ్ ఏంటంటే తినడం, ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఫుడ్ ఈటింగ్ ఎంత ఫ్రీక్వెంట్గా అంటే కొంతమందికి నాన్ స్టాప్గా తింటూనే ఉంటారు, ఏదో ఒకటి ఎమోషనల్ ఈటింగ్ చేస్తూనే ఉంటారు, అదొకటి.
అవును.
ఇంకొకటి ఏంటంటే లేట్గా భోజనాలు చేసేవాళ్ళు, ఎక్కువగా ఈ ఆల్కహాలిజం చాలా ఎక్కువైపోయింది ఇప్పుడు. అంటే మనం మాట్లాడుకోకూడదు అని ఏమి లేదు ఇక్కడ.
ఓకే, ఇప్పుడు ఎక్కడ చూసినా ఇది ఒక మేజర్ ప్రాబ్లం అనమాట. 90% of the men are into alcohol.
హ్మ్.
ఏదో సోషలైజింగ్, పార్టీ ఇవన్నీ అంటారు. ఆడవాళ్ళకు వచ్చే బెల్లీ ఫ్యాట్కి రకరకాల రీజన్స్ ఉన్నాయి. వాళ్ళకి మెనోపాజ్ ముందు బెల్లీ ఫ్యాట్ పెరుగుతుంది, డెలివరీస్ అయిన తర్వాత పెరుగుతాయి, ఇవన్నీ ఉన్నాయి. కానీ మగవాళ్ళలో మాత్రం ప్యూర్లీ వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అండ్ వాళ్ళకి అలవాటైన వేరే ఏవైతే ఉన్నాయో లైక్ ఆల్కహాలిజం, ఇవన్నీ వీటి వల్ల వస్తుంది అనమాట. అన్నిటికంటే ఇంకా సెకండరీ థింగ్ ఏంటంటే మనం బయట కొనుక్కునే ఫుడ్ ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో, ఫుడ్ తింటాం కదా, చిప్స్ని లేకపోతే ఏవో ఒకటి, అది జంక్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జంక్ని పక్కన పెట్టేస్తే ఎప్పుడు ఫుడ్ కొనుక్కున్నా మనం దాని మీద ఆ లేబుల్ చదవడం ఒకటే అలవాటు చేసుకోవాలి.
ఓకే.
ఫుడ్ లేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఫుడ్ లేబుల్స్ గురించి మనం సపరేట్గా మాట్లాడదాము.
హ్మ్.
బట్ మీరు ఆ లేబుల్ చూస్తే ఆ లేబుల్ చాలా మిస్లీడింగ్గా ఉంటుంది అనమాట. మన లేబుల్ మీద జీరో ఫ్యాట్ ఇవి అవి అని రాసేసి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ జీరో ఫ్యాట్ ప్లేస్లో ఇంకా ఏం వేరే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అందులో, మీరు తినే ముందు మనం ఏదో ఇలా ప్యాకెట్ చూసి ఫ్యాన్సీగా కనపడగానే మనం బాస్కెట్లో వేసేస్తాము.
ఖచ్చితంగా.
కానీ మనం చూడాల్సింది చాలా ఉన్నాయి. ఎప్పుడు ఎవరైనా కానీ, వాళ్ళొకలే కాదు, ఎవరికి మనం పిల్లలకి ఫుడ్ కొన్నా కానీ ఫుడ్ లేబుల్లో ఏం రాస్తున్నది అన్నది చాలా చూసుకోవాలన్నమాట. పోర్షన్ సర్వ్స్ 4 అని ఉంటుంది. ఇవన్నీ ఒక్కొక్కటి స్పెసిఫిక్గా నేను డీటెయిలింగ్గా ఇంకొక సారి చెప్తాను.
హ్మ్. వీడియో చేద్దాం. హ్మ్.
అయితే ఇవి చూసుకొని మాత్రం మీరు డెఫినెట్గా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఓకే, సో ఇవన్నీ రీజన్స్ బెల్లీ ఫ్యాట్ పెరగడానికి.
ఓకే.
ఓకే, సో ఒక ఫుడ్కి ఇంకొక ఫుడ్కి మధ్య ఎంత గ్యాప్ ఇస్తున్నారు, ఓకే, నైట్ తిన్న తర్వాత ఎంతసేపటికి మీరు నిద్రపోతున్నారు. కొంతమంది తింటూ ఇలా ఆఖరి ముద్ద నోట్లో వెళ్ళి వాటర్ తాగగానే
బెడ్ ఎక్కేస్తారు.
సో అట్లాంటి వాళ్ళకి పొట్ట 100% వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
ఒకప్పుడు కాలంలో బాగా ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ, పొలం పనులు అవి చేసేవాళ్ళు, ఎక్కడికెళ్ళినా నడవాల్సి వచ్చేది. ఒక బస్ స్టాప్కి వెళ్ళాలన్నా నడవాలి, లేదు మ్యాక్సిమం సైకిల్స్ మీద వెళ్ళేవాళ్ళు.
అవును.
ఎక్కడ నీకు ఇంట్లో కార్లో కాలు పెడితే ఆఫీస్ దగ్గర కార్లోనే కార్లు దింపాలి అన్న అవన్నీ ఇప్పుడు కాన్సెప్ట్స్ కదా.
అవును.
సో అవి మనం కంఫర్ట్గా అలవాటు అయిపోయాం. ఇంటికి రాగానే లిఫ్ట్ ఉంటుంది, అపార్ట్మెంట్ కల్చర్ అయితే లిఫ్ట్ ఉంటుంది. మనం ఎవ్వరం వచ్చి మెట్లు ఎక్కొచ్చు కదా అని ఒక ఆలోచన కూడా మనకు రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెట్లు మా మెట్ల అనేసి ఒక ఆలోచిస్తాం. ఇవన్నీ అన్నమాట. అంటే చిన్న చిన్న కరెక్షన్సే. ఈ కరెక్షన్స్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన లైఫే ఇంప్రూవ్ అవుతుంది, మన లైఫ్ స్టైలే ఇంప్రూవ్ అవుతుంది. మనం ఎక్కువ ఏంటంటే మన మైండ్ కూడా అలాగే లాగుతుంది, ఎటువైపు కంఫర్ట్ ఉంటే అటే మనల్ని తీసుకెళ్తూ ఉంటుంది.
హ్మ్.
కానీ ఆ కంఫర్ట్స్ నుంచి మనం ఎలా బయటకు రాగలుగుతాము? ఓకే, సో ఇలాగ పొట్ట వచ్చేస్తుంది కొంచెం కొంచెం, కొంచెం ఒక్కొక్క ఇంచు ఒక్కొక్క ఇంచు పెరిగి చాలా బెల్లీ ఫ్యాట్. సో మన బెల్లీ ఫ్యాట్ 40 ఇంచెస్ కంటే ఎక్కువ ఉంది అంటే కనుక that leads to ఒకటి టైప్ 2 డయాబెటీస్ లీడ్ చేస్తుంది, రెండు హార్ట్ డిజీజ్ కూడా అది ఇండికేషన్. సో మ్యాక్సిమం అంటే <laughs> దానికి ఒక లిమిట్ కూడా ఇస్తున్నాను. మ్యాక్సిమం 40 కంటే ఎక్కువ లేకుండా మీరు చూసుకోవడం మీ బెల్లీ ఫ్యాట్, అది ఒక సైన్ అనమాట.
ఓకే.
40 కంటే ఎక్కువ, బిలో 32, 34 అట్లా చెప్తూ ఉంటారు కదా వేస్ట్ సైజ్. ఇంతకంటే పెరిగిందంటే మీకు కొంచెం కొంచెం రిస్క్ వైపు మీరు వెళ్తున్నారని.
అర్థం.
ఎస్, రిస్క్ ఖచ్చితంగా మీకు రిస్క్ ఉంది. బెల్లీ ఫ్యాట్ ఉన్న వాళ్ళు ఎవరు హెల్తీగా ఉన్నట్టు నేను ఇప్పుడు దాకైతే చూడలేదు.
ఓకే.
సో ఎంత ఫ్లాట్గా మీ పొట్ట ఉంటే మీ హెల్త్ అంత బాగుంటుంది.
సో రెమెడీస్ చెప్పండి. అంటే ఈ బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడానికి ఏం చేస్తే బెటర్ అంటారు?
ఫస్ట్ థింగ్ ఏంటంటే తగ్గించుకోవడానికి అంటే ఇప్పుడు మనం చెప్పిందే అది, అందులో నేను నా మాటల్లోనే రెమెడీస్ ఉన్నాయి.
ఓకే.
తినగానే పడుకోకూడదు ఒకటి. ఓకే, మీరు తినే ఫుడ్లో అన్నం కంటే కూరలు ఎక్కువ తినడం ఒకటి. ఎంతగా మ్యాక్సిమం మీరు ఎంతగా నడవగలిగితే అంత మీకు బెల్లీ ఫ్యాట్ ఒకటి తగ్గుతుంది. మీరు ఫుడ్ కొనేటప్పుడు ఫుడ్ ప్యాకెట్స్లో ఏమున్నది అన్నది చూసుకోండి. ఆల్కహాల్ ఒకటి తగ్గించాలి. బిఫోర్ 7:30 నైట్ తినేయాలి. తిన్న అట్లీస్ట్ 2 అవర్స్ తర్వాతే నిద్రపోవాలి. ఓకే, మిడ్ నైట్లో మెలకుగా ఉండడం, ఇవన్నీ ఇవన్నమాట. అంటే ఏదో తినడం వల్ల తగ్గడం కాదు మా ఇది, ఏదో మనం తినేస్తేనో తగ్గుతుంది అని కాదు. మీ లైఫ్ స్టైల్లో చేంజెస్ అవుతేనే బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది.
ఓకే.
ఒక్కసారి బెల్లీ ఫ్యాట్ వచ్చేసిన తర్వాత అంటే మనం జనరల్గా ఏదో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, కానీ నేను చెప్పిన ప్రతి నేను ఇప్పుడు డిస్కస్ చేసిన దాంట్లోనే మీ రెమెడీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏదైనా అప్లికేషన్ పైనుంచి ఏదో రాసేస్తేనో లేకపోతే ఏదైనా మెడిసిన్ వేసుకుంటేనో సప్లిమెంట్ వేసుకుంటేనో ఆ బెల్లీ ఫ్యాట్ తగ్గుతుందా అంటే the answer is no. కానీ చిన్న చిన్న రెమెడీస్ ఏంటంటే బెల్లీ ఫ్యాట్ మీకు తగ్గాలి అనుకుంటే గనక మీ ఫుడ్లో కొంచెం చేంజెస్ చేసుకోవడము. చాలామంది చపాతీ రైస్ రెండు కలిపి తింటారు. ఏదైనా ఒకటి తినండి.
ఓకే.
ఫస్ట్ ఒక చపాతీ, ఫస్ట్ 2 చపాతీలు తిని కూర తిని తర్వాత మనం అన్నం వేసుకుని తింటాము. ఐదర్ చపాతీ తినండి లేదా రైస్ తీసుకోండి, ఏదన్నా ఒకటే.
రెండు కలిపి తింటే ఖచ్చితంగా మళ్ళీ
100% వచ్చేస్తుంది అనమాట. అరుగుదల తగ్గిపోతుంది. ఓకే, అసలు రైట్ కాంబినేషనే కాదు. ఏదైనా ఫంక్షన్స్కి మ్యారేజెస్కి వెళ్తే మనం ఒక రోటీ అలా వెళ్తాం తప్పిస్తే, రెగ్యులర్గా నేను చాలామంది ఇళ్లలో చూసిన అలవాటు ఏంటంటే చపాతీ చేస్తారు, అన్నం వండుతారు, కూరలు అవి ఇవి, అదొక ఫుల్ మీల్ లాగా అనిపిస్తుంది అనమాట. ప్లాటర్ ఫుల్గానే ఉంటుంది. కానీ అలా తినాలి, అలాగే తింటాము అనుకున్న వాళ్ళు మాత్రం వాళ్ళు ఎక్కువగా వర్కౌట్స్ కానీ ఎక్కువగా ఎక్సర్సైజెస్ కానీ బాడీ వర్కౌట్స్ ఎక్కువగా చేసుకునేలాగా చూసుకోవాలి.
ఓకే.
దాని తర్వాత వాళ్ళు కూర్చొని చేసే చిన్న బెల్లీ ఫ్యాట్ పెరుగుతుంది, పెరగకూడదు అనుకున్న వాళ్ళు మాత్రం నేను ఇలాగే ఉంటాను నా లైఫ్ స్టైల్, నేను చపాతీ అన్నం తింటాను, ఆల్కహాల్ కూడా తాగుతాను, నేను టైంకి నిద్రపోను, ఇవన్నీ చేస్తానని మైండ్లో ఒక ఫిక్సేషన్ ఉంటుంది చాలామందికి. అలాంటి వాళ్ళు ఏంటంటే మార్నింగ్ లేవగానే మీరు అన్నీ అయిపోగానే పొట్టకి చక్కగా కొంచెం నువ్వుల నూనెని బాగా మసాజ్ చేసి కొంచెం గోరువెచ్చగా చేసి మసాజ్ చేయడము, దాంట్లో కొంచెం సాల్ట్ కలిపి మసాజ్ చేసుకోవడం. ఓకే, కాస్త సాల్ట్,
నువ్వుల నూనె విత్ సాల్ట్,
కొంచెం సాల్ట్, ఎక్కువ కాదు, కొద్దిగా సాల్ట్ వేసి అది కొంచెం గోరువెచ్చగా చేసి బాగా మసాజ్ చేసి ఆ మసాజ్ చేసిన తర్వాత ఏంటంటే మీకు హీట్ జనరేట్ అవ్వాలన్నమాట. అంత బాగా మీరు అది మసాజ్ చేయాలి. చేసిన తర్వాత మీరు ఫ్లాట్గా పడుకొని ఎక్సర్సైజెస్, పైకి లేవడము, మళ్ళీ పడుకోవడం, పైకి లేవడం, ఈ ఎక్సర్సైజ్ ఉంటుంది కదా, అట్లా ఫ్లాట్గా పడుకోవడం, లేవాలి, మళ్ళీ పడుకోవాలి.
మళ్ళీ లేవాలి. ఓకే.
అలా అంటే మీ పొట్ట మీద ప్రెషర్ పడుతుంది. అలా కాకుండా కాళ్ళను ఫ్లాట్గా పడుకొని రెండు కాళ్ళు పైకి లేపి మళ్ళీ కిందకి, అది ఒక 20 20 టైమ్స్. ఇలాగ ఓన్లీ మీ టమ్మీ మీద ప్రెషర్ పడే ఎక్సర్సైజెస్ చేస్తూ, ఎక్కువగా వాటర్ ఇంటేక్ అది చూసుకుంటూ, అండ్ నేను చెప్పినట్టు ప్రతి మీల్ తర్వాత కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి నిద్రపోవడం, అండ్ మీరు మీల్లో ఏం తింటున్నారో అన్నం కంటే కూరలు ఎక్కువ తినడం, ఇట్లాంటివి చేస్తే మనకి పొట్ట వచ్చే అవకాశాలే లేవు.